సృష్టి స్థితి లయ కారణ కారుణి శాంతి ప్రదాయిని శక్తినుతే సంచిత పాప వినాశిని శాంభవి సర్వమయి సర్వార్ధనుతే మంజుల భాషిణి మంగళదాయిని మంత్రస్వరూపిణి మాన్యనుతే. జయ జయ హే లలితా పరమేశ్వరి కరుణ తరంగిణి శరణునుతే.
నమస్కారం, శ్రీమాత్రే నమః. నేను గీతాంజలి. Welcome to Suman T V. పేరు పలికినంత మాత్రానే సర్వ శుభాలను మనకు అనుగ్రహించి ఎల్లవేళలా కంటికి రెప్పలా మనల్ని కాపాడుతూ ఉంటుంది ఆ లలితాంబికాదేవి. అమ్మవారిని ఒక్కసారి స్మరిస్తే చాలట, కన్న బిడ్డల్లా మనల్ని సాకుతుందని అంటారు. అటువంటిది lalitha sahasranamam ద్వారా ఎంతో మంది మహిళలు ప్రత్యేకించి అమ్మవారిని కొలుస్తూ ఆరాధిస్తూ అమ్మను ప్రత్యేకంగా వేడుకుంటూ ఉంటారు సర్వ సౌభాగ్యాలు అందించమని. అయితే lalitha sahasranamam చదవటం చాలా కష్టము, ఆ పదాలు పలకటం అని అంటారు. అలా ఏం లేదు, అందరూ ఆ lalitha sahasranamam చదవచ్చు, సులువుగా నేర్చుకోవచ్చు అంటూ నేర్పిస్తూ ఉన్నారు ఉచితంగా ఆన్లైన్ లో. మనందరికీ ఎంతో సుపరిచితురాలైనటువంటి డాక్టర్ aruna peri అమ్మగారు. వారు ప్రముఖ శ్రీ విద్యా ఉపాసకురాలు. ప్రత్యేకించి లలితా పరివార్ అనేటువంటి ఒక సంఘాన్ని వారు స్థాపించి ఎంతో మందికి లలితా సహస్రనామంతో పాటుగా విష్ణు సహస్రనామం కావచ్చు, అమ్మవారికి సంబంధించినటువంటి మిగతా స్తోత్రాలు ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉన్నారండి. ప్రత్యేకించి వారు హైదరాబాద్ రావడం జరిగింది. ప్రస్తుతం నేనున్నాను సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ దగ్గర అండి, సాయిబాబా మందిరం ఇది. ఇక్కడ లలిత నామ కోటి పారాయణం జరుగుతోంది డాక్టర్ aruna peri అమ్మగారి ఆధ్వర్యంలో. ఎంతో మంది మహిళలు పాల్గొంటున్నారండి. నాకు అనిపించింది ఖచ్చితంగా వెళితే బాగుంటుంది అని. సాధారణంగా ఒక్కసారి అమ్మవారి నామస్మరణ చేసి ఒక్కసారి సహస్రనామం చదివితేనే ఎంత శక్తి ఉత్పన్నం అవుతుందో, అమ్మవారి అనుగ్రహం ఎంత ఉంటుందో తెలుసు. అలాంటిది వేల మంది మహిళలు ఇక్కడికి వచ్చి కోటి పారాయణ చేస్తూ ఉన్నారు. కనీసం ఈ స్థలంలో అడుగు పెట్టినా కూడా ఒక అదృష్టంగా చెప్తారండి. అలాంటి ప్రదేశానికి ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాను. బయట ఉన్నాను నేను. ఇది అమీన్పూర్ లేక్ అంటారు, చాలా మందికి తెలుసు. ఈ రోజు భీష్మ ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా ఇక్కడ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అమ్మగారు రాయపూర్ నుంచి వచ్చారు. మనం కూడా వెళ్దాము, పారాయణలో నేను కూడా పాల్గొంటాను. ఇది ఖచ్చితంగా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. మీరు కూడా ఆసాంతం వీక్షించండి.
ఈశ్వరి అనాహతాంజ నిలయ శ్యామా భావన ప్రియ మహావీరేంద్ర వరదా రాగిణ్యమ్మ స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ పులోమయార్చిత బంధ మోచని బంధురాలక విమర్శ రూపిణి విద్యా వియదారి జగత్ప్రసూ సర్వవ్యాధి ప్రశమని సర్వ మృత్యు నివారిణి అగ్రగణ్యా సిద్ధ రూపా కలికనిష్ట ప్రజ్ఞాన ఘన రూపిణి మాద్వీపానాథ సామర్థ మాతృకా వర్ణ రూపిణి సేవిత శిరస్థితా చంద్రనిభా పాదసేత్ర ధను ప్రాత్మికా కళానాథ కావ్యాలాప వినోదిని.
ఒక విషయం చెప్పాలి, ఎప్పుడైతే వచ్చానో నేను అప్పటి నుంచి లలితా పరివారం ఉంది కదా, అందులో వాలంటరీగా కొంత మెంబర్స్ ఉన్నారు.
స్వాహా స్వధా మతిర్మేధా శుచి స్మృతిరక్షమ పుణ్యకీర్తి పుణ్యలభ్య పుణ్యశ్రవణ కీర్తన పులో మదాసిత బంధమోచని బంధురాలక గుణస్వరూపిణి విద్యాలయ దారిద్రరక్ష స్వయంభో సర్వవ్యాధి ప్రశమని సర్వ మృత్యు నివారిణి అగ్రగణ్యాచింత్య రూప కలికల్మషనాశిని సదా కమలాసోపసేవిత శిరస్థిత చంద్రనిభ పాదచంద్రధను ప్రభ హృదయస్థ రవిప్రఖ్య త్రికోణాకర దీపిక దాక్షాయణి దైత్యంత్రి దక్షయజ్ఞకారిణి ధర శోభిత విభాకి ధర ఆశోజరంజని త్రిమూర్తి
అసలు వాళ్ళు ఎంత చక్కగా రిసీవ్ చేసుకుంటారంటే వచ్చిన వాళ్ళందరికీ అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేదా. మధ్యలో అంటే అంతసేపు పారాయణ కదా, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు సుమారుగా ఎనిమిది గంటలకు ప్రారంభం అయితే ఐదున్నర కల్లా పూర్తయింది. కోటి మూడు లక్షలు దాటిందండి. అసలు ఇది ఒక రికార్డ్ అని చెప్తున్నారు. అయితే వచ్చిన వాళ్ళందరినీ కూడా చాలా బాగా చూసుకున్నారు. ఎప్పటికప్పుడు ఏమేం కావాలనేవి అన్ని అందించడము, తినే వాళ్ళకి ఏమైనా పలహారాలు అవి ఇచ్చారు, టీ ఎప్పటికప్పుడు, ఇలా అన్ని సదుపాయాలు చాలా చక్కగా ఉన్నాయండి. వచ్చిన వాళ్ళందరూ కూడా ఐదు వందల మంది, ఆరు వందలు అలా పెరుగుతూ వచ్చారు. దాదాపుగా వెయ్యి దాకా చేరుకున్నారు. చాలా సంతోషం అనిపించింది ఇలా పాల్గొనడం అనేది. మీకు కూడా ఈ అనుభూతి కలగాలి, పారాయణంలో మీరు కూడా పాల్గొనాలని కోరుకుంటున్నాను.
భవానీ భావనా కన్యా భవారణ్యకుటారి స్వరూపిణి సర్వాధారా సుప్రతిష్ఠ సదసద్రూపయాంతస్థ సమయాచార తత్పర మూలాధారైక నిలయ బ్రహ్మ గ్రంథి విభేదిని మణిపూరాంతరుదిత విష్ణు గ్రంథి విభేదిని ఆజ్ఞాచక్రాంతరాళస్థ రుద్ర గ్రంథి విభేదిని సహస్రారాంబుజారూఢ సదాసారాభివర్షిణి తటిల్లతా సమరుచి షట్చక్రోపరి సంస్థిత మహాశక్తి కుండలిని విసతంతుతనీయసి భవానీ భావనాగమ్య భవారణ్యకుఠారికా భద్రప్రియా భద్రమూలవద్యా నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధి నిరీశ్వర నీరాగారాగమథని నిర్మలామదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మమా మమతాహంత్రి నిష్పాపా పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయా సమ్మతి చ జననీ వర్ణాశ్రమ వివాహిని నిజాజ్ఞారూప నిగమా పుణ్యా పుణ్యఫలప్రద శృతి సీమంత సింధూరి కృత పాదాబ్జధూళికా సకలాగమ సందోహ శుద్ధి సంపుట మౌక్తికా పురుషార్థ ప్రదా పూర్ణ భువిని భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత నారాయణీ నాదరూప నామరూప వివర్జిత పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని వివిధాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయన కుముదాహ్లాద కౌముది భక్తహార్దతమో భేద భానుమద్భాను సంతతి శివదూతి శివారాధ్యా శివమూర్తి శివంకరి శివప్రియా శివపరా శిష్టేష్టా శిష్టపూజిత అప్రమేయ స్వప్రకాశ మనోవాచామగోచర చిచ్చక్తిశ్చేతనారూపా జడశక్తిర్జడసేవిత కుమారగణనాథాంబా తుష్టి పుష్టి మతి ధృతిః శాంతి స్వస్తి మతి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయనా లోలాక్షి కామరూపిణి మాలిని హంసిని.
చూస్తున్నారు కదండి ఎంతమంది మహిళలు. ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైంది. అప్పటి నుంచి ఇంతే ఇదిగా హుషారుగా అమ్మవారిని తలుచుకుంటూ అమ్మవారిని స్మరిస్తూ అమ్మ సన్నిధిలో ఇలా చక్కగా పారాయణ చేస్తూ ఉన్నారు. ఇంకో ఈ లోపల ఉన్న వాళ్ళంతా కూడా ముందుగానే ఉదయమే వచ్చేసారు. ఇక్కడ ఇంకా స్థలం సరిపోకపోవడంతో చుట్టుపక్కల కూడా ఏర్పాట్లు చేశారండి. ఇగో ఈ పక్కన చైర్స్ అవన్నీ వేశారు కదా, టెంట్లు అవి వేసి. ఇదంతా అసలు చెప్పాలంటే గుడి బయట, లోపల సరిపోకపోతే ఇంకా మహిళలు ఎప్పుడైతే అనౌన్స్ చేశారో ఇలాగా కోటి పారాయణ ఉంది లలిత అమ్మవారిది అని చెప్పగానే ఎంతో మంది మహిళలు ముందుకొచ్చారండి. లలితా పరివార సంస్థ కావచ్చు, ఈ సాయిబాబా వారి ఆలయ కమిటీ ఎవరైతే ఉన్నారో సేవా ట్రస్ట్ వాళ్ళు, వీళ్ళు కూడా చాలా ఉత్సాహంగా మేము ఈ కార్యక్రమం చేద్దాము, ఖచ్చితంగా పెద్ద ఎత్తున చేద్దామని అనుకోవడము, అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చారు, చాలా చక్కగా జరుగుతుందన్నారు.
లీలా దురిత బ్రహ్మాండ మండల అదృశ్య దృశ్య రహిత విద్యా త్రివేద్య వర్జిత యోగి నియోగదాయోగ్య యోగానంద యుగంధర ఇచ్ఛాశక్తి జ్ఞాన శక్తి క్రియాశక్తి స్వరూపిణి సర్వాధార ప్రతిష్ఠ సద్రూపధారిణి అష్టమూర్తి గాయత్రి యోగయాత్రాదాయిని ఏకాగ్ని రూప నిర్ద్వైతాద్వైత వర్జిత అంగరాగ సుధావృత బ్రహ్మాండైక్య స్వరూపిణి గోత్రికామ నిజామిని బ్రహ్మానంద పరిప్రియ భాషా రూప తిరస్సేన భావ భావైకజిత సుఖరాజ్య శుభకరి భువన సుఖదావతి రాజరాజేశ్వరి రాజరాయి రాజవల్లభ వాగ కృపాల వసీత నిలయ పూజిత రాజలక్ష్మీ కోశనాథ చతుర్భుజ పరమేశ్వరి సామ్రాజ్యదాయిని సత్య సమ్మ సాధన ఆదర్శ జనని సర్వలోకవరేణ్యరి సర్వప్రదాత్రి సావిత్రి సచ్చిదానంద రూపిణి వేషకాల పరిచ్ఛిన్న సర్వదా సర్వమోహిని సరస్వతి శాస్త్రమణి వాంగాగుణ్యరూపిణి సర్వోపాధి వినిర్ముక్త సదా యోగ సవ్యార్థ సవ్యమార్గస్థ సర్వోపాధి నివారు
ఇంకో ఇక్కడే ముందుగా స్టేజ్ పైన అమ్మవారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారండి. అమ్మవారిని చూసారా ఎంత ముద్దుగా బుజ్జిగా ఉంది అమ్మ. అమ్మ ఏ రూపంలో ఉన్నా కూడా నాకు మహాశక్తిలాగే కనబడుతుంది ఆవిడ. ఎంత చక్కగా ఉందో ఆమె మోము సుందరంగా అలా నవ్వుతూ ఉంది. అమ్మవారి కుంకుమ పూజ చేశారు ఫస్టే. శ్రీచక్రం కూడా చూస్తూ ఉన్నాము. అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత ప్రారంభించారనమాట. డాక్టర్ aruna peri అమ్మగారు చాలా మంది అండి, మీరు గమనిస్తున్నారు కదా, వారిని చూసే lalitha sahasranamam ఎలా చదవాలి, ఏ పదం ఎలా పలకాలనేది నేర్చుకున్నారండి. చాలా మందికి తెలియదు, ఫస్ట్ భయపడ్డారు అందరూ, నాతో సహా నేను భయపడ్డదాన్నే. చాలా మంది వీడియోస్ లో ఇక్కడికి వచ్చి కూడా నాతో కూడా కొంతమంది మాట్లాడడం మీరు గమనించే ఉంటారు. అందరూ కూడా నాతో ఫోటోలు దిగడానికి, అమ్మగారు అంటే aruna peri అమ్మగారు మీ వల్లే పరిచయం అయ్యారండి అనేది, నా వల్ల పరిచయం అయ్యారు అనే కన్నా అమ్మ అలా ఆజ్ఞాపించింది. ఎప్పుడైతే అంటే ముందు అసలు మీడియాలోకి ఆవిడ రావడం ముందు ఓన్లీ యూట్యూబ్ ఛానల్ ద్వారా మాత్రమే అమ్మ తెలుసు, చాలా మందికి అలా మాత్రమే నేర్పించారు. నేను కూడా నార్మల్ గా మీ అందరిలాగానే జస్ట్ ఫోన్ లో అలా చూస్తూ ఒక రీల్ చూశాను, ఎంత బాగా చెప్తున్నారు ఈవిడ, ఒక మాధ్యమం ద్వారా అలా ఉండిపోకుండా ఇంకా అందరికీ చెప్తే బాగుంటుంది కదా అని చెప్పి సుమన్ టీవీ ద్వారా ఎందుకు చెప్పకూడదని చెప్పి నేను అనుకున్నానండి.
సర్వోపాధి వినిర్ముక్త సదా శివపతివ్రత సంప్రదాయేశ్వరి సాధ్వి గురు మండల రూపిణి కులోత్తీర్ణ భగారాధ్య మాయా మధుమతి మహి గణాంబాగుహ్య కారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రేషి దక్షిణామూర్తి రూపిణి సనకాది జ్ఞాన ప్రదాయిని చిత్కలానంద కలితా ప్రేమ రూపాభినందని నామ పారాయణ
అలా కాల్ చేసి మెయిల్ పెట్టి ఇలా సంప్రదించాం, మా టీం నుంచి సంప్రదిస్తే అంగీకరించారు. అంత దూరం రాయ్పూర్ నుంచి వచ్చారు మా కోసం, అది చాలా సంతోషం అనిపించింది. సుదీర్ఘంగా దగ్గర దగ్గర అమ్మతో ఒక ఏడెనిమిది నెలల నుంచి ప్రయాణం అండి. అమ్మతో మాట్లాడినట్టే ఉంటుంది, మా అమ్మతో మాట్లాడినట్టే చాలా సంతోషం ఉంటుంది ఆవిడతో మాట్లాడితే నాకు.
సృష్టి స్థితి లయ కారణ కారుణి శాంతి ప్రదాయిని శక్తినుతే సంచిత పాప వినాశిని శాంభవి సర్వమయి సర్వార్ధనుతే మంజుల భాషిణి మంగళదాయిని మంత్రస్వరూపిణి మాన్యనుతే. జయ జయ హే లలితా పరమేశ్వరి కరుణ తరంగిణి శరణునుతే.
నా పేరు దుర్గా, నేను ప్రగతి నగర్లో ఉంటాను.
కల్పం కుసుమ ప్రియ సదోదిత సదాతుష్ట కరుణా విద్య పాటల దక్షిణ దక్షిణారాధ్య దరస్నేనముఖాంబుజ కౌలిని కేవల మర్య కైవల్య పదదాయిని స్తోత్ర ప్రియా స్తుతిమతి శుచి వస్తుత వైభవ శ్రీమంగళాకృతి విశ్వమాత జగద్ధాత్రి విరాగిణి ప్రగల్భా పరమోదార పర మూల మనోమయి వ్యోమకేశి విమానస్థ వజ్రనీలాన సుందరి పంచయోగ ప్రియ పంచప్రేత మంచాధిశాయిని పంచమి పంచభూతేషు
నేను అమ్మ వీడియోని చూసి లలితా సహస్రనామంలో జాయిన్ అయ్యి లలితా సహస్రనామం అమ్మ దగ్గరే నేర్చుకున్నాను. నాతో పాటు మా మా పాప కూడా నేర్చుకుంటుంది. మా పాప మా పాప స్కూల్లో అవార్డులు వచ్చాయి అమ్మగారు చెప్పిన స్తోత్రాలు చదివి. ఈరోజు స్తోత్ర పారాయణ కోటి పారాయణం చాలా బాగా జరిగింది. అమ్మవారి దగ్గర నేను ఇంకా సౌందర్యలహరి, విష్ణు సహస్రనామం అలాంటివి కూడా నేర్చుకోవాలని ప్రయత్నిస్తున్నాను. అమ్మ దయ వల్ల అంతా మంచి జరుగుతుందని ప్రార్థిస్తున్నాను.
నా పేరు శైలజ, కౌకూర్ నుంచి వచ్చాను, అల్వాల్ దగ్గర.
ప్రదాయిని అభ్యాసాతిశయ జ్ఞాత శరద్ధాతీతరూపిణి అవ్యాజ కరుణామూర్తి
త్రీ మంత్స్ నుండి అమ్మవారి దగ్గర పారాయణం నేర్చుకుంటున్నాను. నేను two three years back Lalitha Sahasranamalu చదివేదాన్ని, కానీ ఎప్పుడు బుక్స్ అయిపోతుందా, ఎప్పుడు పారాయణం అయిపోతుందా అని చాలాసార్లు అనుకునేదాన్ని.
శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి ఆబాల గోప విదిత సర్వానుల్లంఘ శాసన శ్రీచక్రరాజ నిలయ శ్రీమత్ త్రిపుర సుందరి శ్రీ Shiva
మా కజిన్ ఒక ఆమె వల్ల నాకు తెలిసింది. మా సిస్టర్ ఇంకా జాయిన్ అవుదామంటే జాయిన్ అయ్యాను. అమ్మవారు వచ్చి మాకు చెప్పేటప్పుడు నిజంగా అమ్మవారు వచ్చిందేమో అనిపించేలా అనిపించేది అసలు. ఈరోజు అమ్మవారిని చూడగానే నాకు అదే అనిపించింది, గర్భగుడిలో అమ్మవారిని చూసినట్టుగా అనిపించింది. చాలా thanks అమ్మవారికి.
శ్రీమాత్రే నమః. నా నమస్తే, నా పేరు సరిత. నేను aruna peri గారి దగ్గర నేర్చుకుంటున్నాను. మంజులవాణి మెంటర్ అరుణారాజు వాళ్ళ దగ్గర నేను ప్రతి పదం నుంచి పదం వరకు వాళ్ళు నాకు lalitha sahasranamam నేర్పించారు. నాకు ముందు lalitha sahasranamam అంటే చాలా భయం ఉండేది. అందరూ చదువుతుంటే నేను తడబడేదాన్ని. అప్పుడు ఇప్పుడైతే వీళ్ళ వల్ల చాలా బాగా నేను నేర్చుకున్నాను. ఈ అమ్మ దయ వల్ల నేను అంతా చదవగలుగుతున్నాను నిర్భయంగా. ఇప్పుడు చాలా శక్తివంతంగా చదవగలుగుతున్నాను.
శ్రీమాత్రే నమః అండి. ఈ డాక్టర్ పేరి అరుణ గారు మాకు ఆ, ఒక వన్ ఇయర్ నుంచి తెలుసండి. మేము నైన్టీన్త్ లలితా పరివార్ బ్యాచ్ అనమాట. హైదరాబాద్లోనే ఉంటామండి మేము. ఏ మాకు మా రిలేటివ్స్ ద్వారా అరుణమ్మ గారి గురించి తెలిసింది. లలితా సహస్రనామాలు తప్పు లేకుండా చదవాలండి.
అమ్మ అందరూ చాలా చాలా శాంతంగా ఉండండి, నిశ్శబ్దంగా ఉండండి.
ఇది తప్పు లేకుండా చాలా బాగా నేర్చుకొని మేము పెద్ద గురువుల దగ్గర కూడా మేము తప్పు లేకుండా చదవగలిగేంత నేర్చుకున్నామండి.
అమ్మగారు చెప్పిన ఒక్కొక్క వర్డు ఒక్కొక్క లెటరు అంతా చాలా జాగ్రత్తగా వినండి.
అమ్మ దగ్గర నేర్చుకున్న తర్వాత మాకు చాలా మంచి అనుభవాలు జరిగాయి.
అందులో ఎంత రహస్యం ఉందో మీ అందరూ చాలా కాకపోతే నేను ఏమిటి ఇదంతా చెప్తున్నారు అనుకుంటారు.
అమ్మ చాలా శ్రద్ధగా చాలా బాగా నేర్పిస్తారండి లలిత పరివార్ వాళ్ళు.
అందుకని చాలా శాంతంగా ఎంత అదృష్టమో ఇవాళ భీష్మ ఏకాదశి రోజు మనం కోటి పారాయణ చేసుకున్నాం, శ్రీజ్యోతి పూజ చేయబోతున్నాం.
ఇదేంటంటే అమ్మ అందరికీ లలితా సహస్రనామాలు తప్పులు లేకుండా నేర్పించాలి అని ఒక పెద్ద ప్రోగ్రాం పెట్టుకొని అందరికీ నేర్పిస్తున్నారండి.
ఆ శ్రీజ్యోతి పూజ అంటే
ఉచితంగా అందరికీ ఆన్లైన్ క్లాసెస్ ద్వారా చాలా బాగా నేర్పిస్తున్నారండి. శ్రీమాత్రే నమః అండి.
నమస్తే అండి, నా పేరు విజయశ్రీ.
మధ్యలో ఉన్న బొటవేలిని బొటన వేలుతో కలపండి.
నేను ఎల్బీ నగర్ నుండి వచ్చానండి.
దీన్ని ముద్ర అని పిలుస్తారు.
ఈరోజు భీష్మ ఏకాదశి సందర్భంగా ఇక్కడ అమీన్పురాలో అరుణ అమ్మగారి ద్వారా ఇక్కడ కోటి పారాయణం జరిగింది.
ఏమ్మా ఇలా రెండు
మాకు ఆవిడతో అనుబంధం వచ్చేసి వన్ ఇయర్ నుంచి ఉందండి.
కలిపి శిరస్సు పైన పెట్టుకోండి.
మేము నైన్టీన్త్ లలిత సహస్రనామంలో మేము వన్ ఆఫ్ the member అయ్యామండి.
అది ఈ గురువుగారి యొక్క పాదాలు అని అనుకోండి. కళ్ళు మూసుకుని చక్కగా గురు పాదాలు
ఆ తర్వాత విష్ణువు, సౌందర్యలహరి అన్నీ నేర్చుకున్నామండి.
ఇక్కడ గురు పాదాలు అంటే అర్ధనారీశ్వర తత్వవేత్తుడు ఎడం వైపు శివుడు, ఎడం వైపు అమ్మవారు, కుడివైపు శివుడు పాదం.
ఆ ఇవాళ ఏంటి అంటే ఇవాళ ఇక్కడికి వచ్చినందుకు మేము కోటి పారాయణ చేసినందుకు మాకు పాజిటివ్ వైబ్రేషన్ అనేది కొంచెం ఉందండి. ఆ హ్యాపీగానే ఇంటికి వెళ్తున్నామండి.
ఈ శిరస్సు మీద ఉండి రూపేణ కుండలిని శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు శ్రీ పాదుకాం పూజయామి తర్పయామి నమః.
నా పేరు నిర్మల, కొత్తపేట నుంచి వచ్చాము, హైదరాబాదు. అరుణమ్మ గారి దగ్గర లలిత పరివార్ గ్రూప్లో సభ్యులం మేమందరం. ఒక సంవత్సరం నుంచి అమ్మగారి దగ్గర నేర్చుకుంటున్నాము.
ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం సౌం శ్లోకం మంత్రమే అసకమలవల్లి కమలవల్లి సహౌ రూపేణ హేతవే గౌరవే శ్రీ అన్నపూర్ణాంబ సహిత శ్రీ అమృతానందనాథ శ్రీ గురు సల్లాప మాధుర్య వినిర్భంసిత కచ్చపి గురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి కరాంగులినభోత్పన్న నారాయణ దశాకృతి హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్వాగ్భవ కూటైక స్వరూప ముఖ పంకజ శక్తికూటైకతాపన్న కట్యథో భాగధారిణి మణిపూరాంతరుదితా విష్ణు గ్రంథి నివేదిని ఆజ్ఞాచక్రాంతరాగస్థా రుద్ర గ్రంథి విసతంతు తనీయసి భవానీ భావనా గమ్యా భవారణ్యముఖారికా నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకులా నిర్మదా వదనాశిని నిర్వికల్పా నిరాబాధ నిర్భేదా భేదనాశిని సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి మహారూప మహాపూజ మహాపాతకనాశిని మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసర్వసాక్షిణి మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి చరాచర జగన్నాథ చక్రీకారీ శ్రీమతి హృద్యా హేయోప రక్షాకరీ రాక్షసఘ్ని రామాగమనల కళావతి కళాలాపా కాంతా కాదంబరి ప్రియా.
ఆ చదువుతున్నప్పుడల్లా మాకు చాలా పాజిటివ్ యాటిట్యూడ్ అనిపిస్తుంది. అందువల్ల కంటిన్యూ చేస్తున్నా. ఈరోజు కోటి పారాయణలో కూడా చాలా వైబ్రెంట్గా అనిపించింది. మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు చదువుతున్నా కానీ మాకు అలసట అనిపించలేదు, ఇంకా పాజిటివ్గా అనిపించింది.
శ్రీమాత్రే నమః. ఎక్కడ విన్నా ఇదే పదం అండి, అమ్మవారి నామాలు మారుమోగుతున్నాయి. అమీన్పూర్ లేక్ సాయిబాబా టెంపుల్ అండి. ఇక్కడ ఏర్పాటు చేశారు ఈ కార్యక్రమం. టెంపుల్ అథారిటీ ఎవరైతే ఉన్నారో శ్రీ సాయి సేవా ట్రస్ట్ వాళ్ళు, అలాగే లలితా పరివార్ aruna peri అమ్మగారు, వీళ్ళంతా కలిసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారండి. అసలు ఎంత అద్భుతమైనటువంటి పారాయణం జరిగిందో. కోటి పారాయణలో పాల్గొనడం నా జీవితంలో మొట్టమొదటిసారి అండి. దివ్యమైన అనుభూతి ఇది, మాటల్లో వర్ణించలేను. నన్ను చూస్తే అర్థమవుతుందేమో.
కనీసం ఒక్కసారైనా పారాయణ చేద్దాము అని వచ్చాను, కానీ దగ్గర దగ్గర ఏడు సార్ల వరకు నేను పూర్తి చేయగలిగానండి. ఎంత సంతోషం అనిపించిందో. ఎంతమంది మహిళలు వేలల్లో వచ్చారండి. ఆ కొంతమంది అయితే కూర్చుని అలా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమైతే ఐదింటికల్లా కోటి పారాయణం పూర్తి చేసేసారండి. చాలా చక్కగా ఇదొక రికార్డ్ అని చెప్తున్నారు aruna peri అమ్మగారు. ఇంకా సంతోషం అనిపించింది ఏంటంటే, మనం వెళ్తే గుర్తించడం పిలవటం అక్కడి వరకు ఓకే, కానీ తర్వాత చివర్లో ఎవరైతే వచ్చారో వారందరి చేత అమ్మవారు అలా ఉంటే ఒక పెద్ద పళ్ళెం లాంటిది ఒకటి ఏర్పాటు చేసి అక్కడ కుంకుమార్చన చేసినట్టుగా అమ్మవారికి, అలాగే అమ్మవారికి గాజులు సమర్పించినట్లుగా ఒక కార్యక్రమం చేశారండి.
పద్మాసనా భగవతి పద్మనాభ మున్ని శనీశోత్పన్న విషన్న భువనాపతి శాస్త్రజ్ఞీశ వదన సహస్రాక్షి సహస్రపా ఆవరణీత జననీ వర్ణ బ్రహ్మవిదాయిని నిజాజ్ఞారూప పూజిత సకలాగమ సందోహ సిద్ధి సంపదమోహిత శ్రీ శాస్త్రపరాపూర్ణ భూతి అంబికాంబిత వృందావేణి విద్యా రూపా వేదరచిత
అందరూ అలా చేసుకుంటూ ఒక్కొక్కరు వెళ్ళిపోతూ ఉన్నారు. ఎందుకంటే దూర ప్రాంతాల నుంచి వచ్చారు కదా, వాళ్ళందరికీ సమయాభావం వల్ల వాళ్ళు వెళ్ళాల్సి వచ్చింది. ఉండే వాళ్ళు ఉండొచ్చు, తర్వాత శ్రీచక్ర పూజ ఇవన్నీ ఉన్నాయి. కానీ చాలా అదృష్టం ఇలాంటి కార్యక్రమాల్లో పాల్గొనడం అనేది. చాలా మందికి పాల్గొనాలని ఉంటుంది. మీరు కనుక aruna peri అమ్మగారితో, ఆ లలిత పరివారంతో మీరు కనుక టచ్ లో ఉంటే మీకు తెలుస్తుంది ఈ విషయం, ఎలా వెళ్ళాలి, ఎప్పుడు వెళ్ళాలి అనేది. ఇది ఒక అదృష్టమే నిజంగా, ఎన్నో జన్మల పుణ్యఫలం. ఇక చివరిలో అమ్మ నన్ను పిలిచి చాలా సంతోషం వచ్చినందుకు అన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అసలు ఇక్కడికి రాకపోతే చాలా మిస్ అయ్యేదాన్ని. ఆ ప్రతిరోజు ఇంట్లో నేను ఒక్కదాన్ని పారాయణ చేసుకోవటం ఇదంతా వేరు, కానీ ఇప్పుడు ఈ విధంగా అందరి మధ్యలో కూర్చుని కోటి పారాయణలో పాల్గొనడం వేరు.
రమ్య రజనీ రమణీ రస్య రమణీయ విలోచన రమా రమణీ రమణారతి రూపారతి ప్రియ రక్షాకరీర ప్రసర్గిణి రామ రమాలంపట రామ్య కామకళారూప కదంబ సమర్పిత కళ్యాణీ జగతి కళ్యా కరుణారస సాగర కళావతి కళాలాప కాంత కాదంబరీ ప్రియ వరదా వామనయనా వారుణి వరదుర్లభ విష్ణావికారి దవేద్యా వింధ్యాచల నివాసిని ఉదాత్రి జననీ విష్ణు వారాధివాసిని చైత్రస్వరూప చైత్రేశి చైత్ర చైతన్యకారిణి క్షయవృద్ధి నిర్ముక్త చైత్రపాద సమర్పిత విజయా విమలా రమ్య వరిమంగళవాసిని భక్తి మత్కల్పలతికా కటిపాశ విమోచని చంద్రపాశైక పాశంగ సదా సర్వరూపా సపాస్య తనుమధ్యాతనోపమ చతుస్సప్తదళ గర్భరూపిణి వామావంతర విభూత బ్రహ్మాయానంద సంతతి కళా ప్రత్యక్ష గురురూప ప్రత్యక్ష పరదేవత మధ్యమా వైఖరి రూప భక్తమానస వాణి వనాది కృతజ్ఞా కామపూజిత శృంగారరస సంపూర్ణ జయా జాలంధర స్థిత ఊర్యానపీఠ.
నిజంగా జన్మ ధన్యమైందనే చెప్తానండి. మీ అందరికి కూడా అవకాశం దొరుకుతుంది. లలితా పరివార్ అనేటువంటి సంస్థ ఏదైతే అమ్మగారు డాక్టర్ aruna peri అమ్మగారు స్థాపించారో దాని ద్వారా మీరు తెలుసుకోవచ్చు వివరాలు. అలాగే ఉచితంగా ఆన్లైన్ లోనే మీరు నేర్చుకోవచ్చు, దేశంలో ప్రపంచంలో మీరు ఎక్కడ ఉన్నా కూడా. అందరికీ తెలుసు. అమ్మవారి దయ అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారి ప్రసాదం అందించారండి. ఇదిగో ఇది. అలాగే అమ్మవారి తీర్థ ప్రసాదాలు ఇచ్చారు. అలాగే ఇవాళ ప్రత్యేకమైనది ఏంటంటే ఆ భీష్మ ఏకాదశి కదా, అదొక విశేషం అన్నమాట. ఇగో ఇది మనం ఈ కోటి పారాయణలో మనం మనం పాల్గొన్నందుకు గుర్తుగా ఇలా ఇచ్చారనమాట. మనం చక్కగా హ్యాంగ్ చేసుకుని గుర్తుగా ఇంట్లో ఉంచుకోవచ్చు ఇది. అలాగే ప్రసాదం అందించారు. ప్రసాదంతో పాటుగా అమ్మవారికి వేసిన గాజులు ఇవన్నీ అందించారండి. చాలా అదృష్టం, రావడమే ఒక మహద్భాగ్యం ఇలాంటి ప్రాంతాలకి. అలాగే పసుపు కుంకుమ పండు తాంబూలం ఇస్తారు కదా, అలా ఇవి ఇచ్చారనమాట పసుపు కుంకుమతోటి. నిజంగా అదృష్టమే ఇది, పాల్గొనడమే ఒక మహద్భాగ్యం. ఇలా అందుకోవడం కూడా ఇంకా మహద్భాగ్యం. aruna peri అమ్మగారు స్వయంగా ఇచ్చారు ఇది. ఆవిడ ఆశీర్వచనాలు కూడా తీసుకున్నాను. అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే. ఆ ఖచ్చితంగా ఎందుకో ఆమె ఎప్పుడు నేను కనెక్ట్ అవుతాను వారికి. చాలా సంతోషం అనిపించింది. మళ్ళీ మళ్ళీ ఇలాంటి పారాయణాలకి రావాలని కోరుకుంటున్నాను. అమ్మ పిలిస్తే, ఆ లలితమ్మ అనుగ్రహిస్తే ఖచ్చితంగా వస్తాను. మీ అందరికీ ఆ లలితాంబిక అనుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీమాత్రే నమః.
సృష్టి స్థితి లయ కారణ కారుణి శాంతి ప్రదాయిని శక్తినుతే సంచిత పాప వినాశిని శాంభవి సర్వమయి సర్వార్ధనుతే మంజుల భాషిణి మంగళదాయిని మంత్రస్వరూపిణి మాన్యనుతే. జయ జయ హే లలితా పరమేశ్వరి కరుణ తరంగిణి శరణునుతే.